Part రెండు. నేను మరింత భయపడ్డాను, కాబట్టి ఆ వృద్ధ పెద్దమనిషి తన తల్లిదండ్రుల అధికారాన్ని ఎలాగైనా నొక్కి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఇది నన్ను జాగ్రత్తగా మౌనంగా చేసింది, కానీ నేను నా బెదిరింపును అమలు చేశాను. ఆనందం కోసం లేదా దుఃఖం కోసం నేను రియల్ స్కూల్లో ఎటువంటి పురోగతి సాధించడం లేదని నాన్నకు స్పష్టమైన తర్వాత, నేను కలలుగన్న సంతోషకరమైన వృత్తిని కొనసాగించడానికి ఆయన నన్ను అనుమతించాల్సి ఉంటుంది. నేను సరిగ్గా లెక్కించానో లేదో నాకు తెలియదు. ఖచ్చితంగా నా పురోగతి సాధించడంలో వైఫల్యం పాఠశాలలో స్పష్టంగా కనిపించింది. నాకు ఆసక్తి ఉన్న సబ్జెక్టులను మాత్రమే నేను చదివాను, ముఖ్యంగా చిత్రకారుడిగా తరువాత నాకు ఉపయోగకరంగా ఉంటుందని నేను భావించిన వాటిని. ఈ దృక్కోణం నుండి ప్రాముఖ్యత లేని లేదా నాకు అనుకూలంగా లేని సబ్జెక్టులను నేను పూర్తిగా నాశనం చేశాను. ఆ సమయంలో నా పాఠశాల నివేదికలు ఎల్లప్పుడూ మంచి లేదా చెడు యొక్క తీవ్రతలపై ఉండేవి, విషయానికి మరియు అది నాకు ఉన్న ఆసక్తి ప్రకారం. ఒక కాలంలో నా అర్హతలు చాలా బాగున్నాయి లేదా అద్భుతమైనవి అని చదవబడ్డాయి. మరొక కాలంలో సగటు లేదా సగటు కంటే తక్కువ అని వ్రాయబడింది. ఇప్పటివరకు నాకు ఉత్తమ సబ్జెక్టులు భౌగోళిక శాస్త్రం మరియు ఇంకా ఎక్కువగా సాధారణ చరిత్ర. ఇవి నాకు ఇష్టమైన రెండు సబ్జెక్టులు, వాటిలో నేను క్లాసును నడిపించాను. నేను సంవత్సరాలను వెనక్కి తిరిగి చూసుకుని, ఆ అనుభవం ఫలితాలను అంచనా వేయడానికి ప్రయత్నించినప్పుడు, రెండు ముఖ్యమైన వాస్తవాలు నా మనసు ముందు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొదట, నేను జాతీయవాదిని అయ్యాను. రెండవది, చరిత్ర యొక్క నిజమైన అర్థాన్ని అర్థం చేసుకోవడం మరియు గ్రహించడం నేర్చుకున్నాను. పాత ఆస్ట్రియా ఒక బహుళజాతి రాష్ట్రం. ఆ రోజుల్లో, కనీసం జర్మన్ సామ్రాజ్యం యొక్క పౌరులు, అటువంటి రాష్ట్రంలోని వ్యక్తుల దైనందిన జీవితంలో ఆ వాస్తవం యొక్క అర్థాన్ని అర్థం చేసుకోలేకపోయారు. ఫ్రాంకో జర్మన్ యుద్ధంలో విజయవంతమైన సైన్యాల అద్భుతమైన విజయోత్సవ ఊరేగింపు తర్వాత, రైక్లోని జర్మన్లు తమ సరిహద్దులకు ఆవల ఉన్న జర్మన్ల నుండి మరింత దూరం అయ్యారు. దీనికి కారణం వారు ఆ ఇతర జర్మన్లను వాటి నిజమైన విలువతో అభినందించలేకపోయారు లేదా వారు అలా చేయలేకపోవడం. ఆస్ట్రియాలోని జర్మన్లు యాభై రెండు మిలియన్ల జనాభా కలిగిన రాజ్యానికి తమ స్వంత లక్షణాన్ని ఇవ్వలేరని రేక్లోని జర్మన్లు గ్రహించలేదు. వారు ఉన్నత జాతి సమూహానికి చెందినవారు కాకపోతే, ఆస్ట్రియా ఒక జర్మన్ రాష్ట్రం అనే ఆలోచన జర్మనీలోనే తలెత్తింది, అది చాలా తప్పు అయినప్పటికీ. ఇది భయంకరమైన పరిణామాలకు దారితీసిన పొరపాటు. అయినప్పటికీ ఆ తూర్పు మార్క్లోని పది మిలియన్ల జర్మన్ల స్వభావానికి ఇది అద్భుతమైన సాక్ష్యం. గమనిక మూడు, తూర్పు జర్మన్లు తమ జర్మన్ భాషను, వారి జర్మన్ పాఠశాలలను మరియు వారి జర్మన్ స్వభావాన్ని కాపాడుకోవడానికి ప్రతిరోజూ చేయాల్సిన చేదు పోరాటం గురించి రైక్లోని కొద్దిమంది జర్మన్లకు మాత్రమే తెలుసు. నేడు, ఒక విషాదకరమైన విధి లక్షలాది మంది మన బంధువులను రైక్ నుండి దూరం చేసి, అపరిచితుల పాలనలో జీవించేలా చేసింది. వారి ఆకాంక్షలన్నీ ఏ వైపు మళ్లించబడ్డాయో ఆ ఉమ్మడి మాతృభూమి గురించి కలలు కంటోంది మరియు కనీసం వారి మాతృభాషను ఉపయోగించే పవిత్ర హక్కును నిలబెట్టుకోవడానికి పోరాడుతోంది. జర్మన్ జనాభాలోని విస్తృత వర్గాలు ఇప్పుడు తమ జాతి సంప్రదాయాల కోసం పోరాడటం అంటే ఏమిటో గ్రహించాయి. కాబట్టి చివరికి బహుశా ఇక్కడ మరియు అక్కడ ప్రజలు ఉండవచ్చు. ఇది పాత ఫాస్ట్ మార్క్ను ప్రేరేపించింది మరియు ఆ ప్రజలు పూర్తిగా వారి స్వంత వనరులపై ఆధారపడి ఉన్నారు. జర్మన్ స్ఫూర్తి యొక్క గొప్పతనాన్ని వారు అనేక శతాబ్దాలుగా తూర్పు నుండి సామ్రాజ్యాన్ని రక్షించుకోవడానికి మరియు తరువాత గెరిల్లా యుద్ధం ద్వారా జర్మన్ మాట్లాడే సరిహద్దులను గట్టిగా పట్టుకోవడానికి వీలు కల్పించింది. కానీ జర్మన్ సామ్రాజ్యం కాలనీలపై ఆసక్తిని పెంచుకుంటున్న సమయంలో, కానీ దాని స్వంత మాంసం మరియు రక్తం కోసం కాదు. పాత ఆస్ట్రియాలో ప్రతి రకమైన పోరాటంలో ఎల్లప్పుడూ మరియు ప్రతిచోటా జరిగినట్లే, భాషా పోరాటంలో కూడా జరిగింది. మూడు గ్రూపులు ఉన్నాయి: పోరాటయోధులు, హెడ్జర్లు మరియు దేశద్రోహులు. ఈ శోధన ఇప్పటికే పాఠశాలల్లో కూడా ప్రారంభమైంది. మరియు భాష కోసం పోరాటం బహుశా పాఠశాల చుట్టూ అత్యంత చేదు రూపంలో జరిగిందని గమనించడం విలువ, ఎందుకంటే అది భవిష్యత్ తరాన్ని మొలకెత్తడానికి మరియు రూపొందించడానికి విత్తనాలను నీరు పెట్టవలసిన నర్సరీ. పోరాటం యొక్క వ్యూహాత్మక లక్ష్యం పిల్లవాడిని గెలవడం. మరియు మొదటి ర్యాలీ కేక పిల్లవాడిని ఉద్దేశించి ప్రసంగించబడింది. జర్మన్ అబ్బాయి, నువ్వు జర్మన్ అని మర్చిపోకు, మరియు చిన్న అమ్మాయి, ఒక రోజు నీకు జర్మన్ తల్లి ఉంటుందని గుర్తుంచుకోండి. పిల్లల స్ఫూర్తి గురించి కొంచెం తెలిసిన ఎవరైనా, యువత ఎల్లప్పుడూ అలాంటి ర్యాలీ కేకకు సంతోషంగా చెవిని ఇస్తారని అర్థం చేసుకోవచ్చు. అనేక రూపాల్లో యువత తమదైన రీతిలో మరియు వారి స్వంత ఆయుధాలతో పోరాడుతూ పోరాటాన్ని నడిపించారు. వారు జర్మన్ కాని పాటలు పాడటానికి నిరాకరించారు. జర్మన్ విధేయత నుండి వారిని నిరోధించడానికి ఎక్కువ ప్రయత్నాలు జరిగిన కొద్దీ, వారు తమ జర్మన్ హీరోల కీర్తిని మరింత పెంచారు. పెద్దల యుద్ధ ఛాతీకి సహాయం చేయడానికి తమ డబ్బులను ఆదా చేసుకోవడానికి తినడానికి వస్తువులను కొనడంలో వారు బిజీగా ఉన్నారు. జర్మన్ కాని ఉపాధ్యాయులు చెప్పే దాని ప్రాముఖ్యతలో వారు చాలా జాగ్రత్తగా ఉన్నారు మరియు వారు ఐక్యంగా ప్రతిఘటించారు. వారు తమ సొంత బంధువుల నిషేధించబడిన చిహ్నాలను ధరించారు మరియు అలా చేసినందుకు శిక్షించబడినప్పుడు లేదా శారీరకంగా శిక్షించబడినప్పుడు ఆనందించారు. సూక్ష్మచిత్రంలో వారు పెద్దలు పాఠం నేర్చుకోగల విధేయతకు అద్దం పట్టారు.
కాబట్టి సాపేక్షంగా చిన్న వయస్సులోనే నేను పాత ఆస్ట్రియాలో ఒకరిపై ఒకరు జాతీయతల పోరాటంలో పాల్గొన్నాను. సౌత్ మార్క్ జర్మన్ లీగ్ మరియు స్కూల్ లీగ్ కోసం సమావేశాలు జరిగినప్పుడు మేము మా విధేయతను వ్యక్తపరచడానికి కార్న్ ఫ్లవర్స్ మరియు నలుపు, ఎరుపు, బంగారం ధరించాము. మేము ఒకరినొకరు హెల్తో పలకరించుకున్నాము. మరియు ఆస్ట్రియన్ గీతానికి బదులుగా మేము హెచ్చరికలు మరియు జరిమానాలు ఉన్నప్పటికీ, మా స్వంత డాయిచ్లాండ్ ఊబర్ ఆలెస్ పాడాము. అందువల్ల, జాతీయ రాష్ట్రం అని పిలవబడే పౌరులకు భాష తప్ప వారి స్వంత జాతీయత గురించి తక్కువ అవగాహన ఉన్న సమయంలో యువత రాజకీయంగా విద్యావంతులయ్యారు. వాస్తవానికి, నేను హెడ్జర్లకు చెందినవాడిని కాదు. కొద్ది కాలంలోనే నేను ఒక తీవ్రమైన జర్మన్ జాతీయుడు అయ్యాను, దానికి నేటి ఆ పదబంధానికి జోడించిన పార్టీ ప్రాముఖ్యత కంటే భిన్నమైన అర్థం ఉంది. నేను జాతీయవాద దిశలో చాలా వేగంగా అభివృద్ధి చెందాను మరియు నాకు పదిహేను సంవత్సరాల వయస్సు వచ్చేసరికి, ప్రజలు లేదా ప్రజల భావన ఆధారంగా రాజవంశ దేశభక్తి మరియు జాతీయవాదం మధ్య వ్యత్యాసాన్ని నేను అర్థం చేసుకున్నాను. నా అభిరుచులు పూర్తిగా రెండోదానికి అనుకూలంగా ఉన్నాయి. హాబ్స్బర్గ్ రాచరికం కింద ఉన్న అంతర్గత పరిస్థితులను అధ్యయనం చేయడానికి ఎప్పుడూ ఇబ్బంది పడని వారికి అలాంటి ప్రాధాన్యత స్పష్టంగా అర్థం కాకపోవచ్చు. చారిత్రక అధ్యయనాలలో, సార్వత్రిక చరిత్ర అనేది ఆస్ట్రియన్ పాఠశాలల్లో దాదాపుగా బోధించబడిన విషయానికి, ఎందుకంటే నిర్దిష్ట ఆస్ట్రియన్ చరిత్రపై చాలా తక్కువ ఉంది. ఈ రాష్ట్ర భవిష్యత్తు మొత్తం జర్మనీ ఉనికి మరియు అభివృద్ధితో దగ్గరి సంబంధం కలిగి ఉంది. అందువల్ల చరిత్రను జర్మన్ చరిత్ర మరియు ఆస్ట్రియన్ చరిత్రగా విభజించడం ఆచరణాత్మకంగా ఊహించలేము. మరియు వాస్తవానికి జర్మన్ చరిత్ర యొక్క ఈ విభజన జర్మన్ ప్రజలు రెండు రాష్ట్రాల మధ్య విభజించబడినప్పుడు మాత్రమే ప్రారంభమైంది. వియన్నాలో ఇప్పటికీ భద్రపరచబడిన పూర్వ సామ్రాజ్య సార్వభౌమాధికారం యొక్క చిహ్నం, గమనిక నాలుగు, శాశ్వత యూనియన్ యొక్క కనిపించే హామీగా కాకుండా మాయా అవశేషంగా పనిచేస్తుంది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో హాబ్స్బర్గ్ రాష్ట్రం ముక్కలైనప్పుడు, ఆస్ట్రియన్ జర్మన్లు సహజంగానే తమ జర్మన్ మాతృభూమితో ఐక్యత కోసం నినాదాలు చేశారు. తమ తండ్రుల మరపురాని ఇంటికి తిరిగి రావాలనే మొత్తం ప్రజల హృదయాలలో ఏకగ్రీవ కోరిక యొక్క స్వరం అది. కానీ అలాంటి సాధారణ కోరికను ఆస్ట్రియన్ జర్మన్లు గడిచిన చారిత్రక శిక్షణకు కారణమని చెప్పడం ద్వారా మాత్రమే వివరించలేము. దానిలో ఎప్పుడూ ఎండిపోని వసంతం ఉంది. ముఖ్యంగా పరధ్యానం మరియు మతిమరుపు సమయాల్లో దాని నిశ్శబ్ద స్వరం గతాన్ని గుర్తుకు తెస్తుంది. ప్రజలను ఆ క్షణం యొక్క సంక్షేమానికి మించి కొత్త భవిష్యత్తు వైపు చూడమని ఆదేశిస్తుంది. మిడిల్ స్కూల్స్ అని పిలవబడే వాటిలో సార్వత్రిక చరిత్ర బోధన ఇప్పటికీ సంతృప్తికరంగా లేదు. చరిత్రను బోధించే లక్ష్యం కొన్ని తేదీలు మరియు వాస్తవాలను గుర్తుంచుకోవడం కాదని, యుద్ధం యొక్క ఖచ్చితమైన తేదీ లేదా ఏదైనా మార్షల్ లేదా ఇతరుల పుట్టినరోజును తెలుసుకోవడంలో విద్యార్థికి ఆసక్తి లేదని మరియు ఏ రాజు నుదిటిపై తన తండ్రి కిరీటం ఎప్పుడు ఉంచబడిందో తెలుసుకోవడంలో ఆసక్తి లేదని, లేదా కనీసం కొంచెం కూడా లేదని కొంతమంది ఉపాధ్యాయులు గ్రహించారు. వీటిని ఖచ్చితంగా ముఖ్యమైన అంశాలుగా పరిగణించరు. చరిత్రను అధ్యయనం చేయడం అంటే చారిత్రక సంఘటనలుగా మన కళ్ల ముందు కనిపించే ఆ ఫలితాలకు కారణమైన శక్తులను వెతకడం మరియు కనుగొనడం. చదవడం మరియు అధ్యయనం చేసే కళలో ముఖ్యమైన వాటిని గుర్తుంచుకోవడం మరియు ముఖ్యమైనవి కాని వాటిని మరచిపోవడం ఉంటుంది. బోధన మరియు పరీక్షలలో ఈ దృక్కోణం ఎలా ప్రబలంగా ఉండాలో అర్థం చేసుకున్న చరిత్ర ప్రొఫెసర్ నన్ను అర్థం చేసుకున్నాడనే వాస్తవం ద్వారా నా మొత్తం భవిష్యత్తు జీవితం నిర్ణయించబడింది. ఈ ఉపాధ్యాయుడు లింజ్లోని రియల్ స్కూల్కు చెందిన డాక్టర్ లియోపోల్డ్ పోయెట్ష్. నేను పైన పేర్కొన్న అర్థంలో చరిత్ర ఉపాధ్యాయుడికి అవసరమైన లక్షణాలకు ఆయన ఆదర్శవంతమైన వ్యక్తిత్వం. నిర్ణయాత్మకమైన మర్యాదలు కలిగిన వృద్ధుడైన పెద్దమనిషి, కానీ దయగల హృదయంతో, అతను చాలా మనోహరమైన వక్త మరియు తన స్వంత ఉత్సాహంతో మమ్మల్ని ప్రేరేపించగలిగాడు. నేటికి, ఆ గౌరవనీయ వ్యక్తిత్వాన్ని నేను భావోద్వేగం లేకుండా గుర్తుచేసుకోలేను. అతని ఉత్సాహభరితమైన చరిత్ర కథనం మనల్ని వర్తమానాన్ని పూర్తిగా మరచిపోయేలా చేసి, మాయాజాలంతో గతానికి తీసుకెళ్లేలా చేసింది. వేల సంవత్సరాల నీరసమైన పొగమంచును ఛేదించి, చనిపోయిన గతం యొక్క చారిత్రక జ్ఞాపకాన్ని సజీవ వాస్తవికతగా మార్చాడు. మేము అతని మాట విన్నప్పుడు, మేము ఉత్సాహంతో మండుతున్నాము మరియు కొన్నిసార్లు మేము కన్నీళ్లు పెట్టుకున్నాము. ఈ ప్రొఫెసర్ గతాన్ని వర్తమానం నుండి ఉదాహరణల ద్వారా వివరించడమే కాకుండా, గతం నుండి వర్తమానానికి పాఠాలు నేర్చుకోగలిగాడు. అది మరింత అదృష్టం. అప్పట్లో మన మనస్సులను వేధిస్తున్న రోజువారీ సమస్యలను ఆయన మరే ఇతర దానికంటే బాగా అర్థం చేసుకున్నారు. మన స్వంత మార్గంలో మనం అనుభవించిన జాతీయ ఉత్సాహాన్ని మన విద్యకు సాధనంగా ఉపయోగించాడు, ఎందుకంటే ఆయన తరచుగా మన జాతీయ గౌరవ భావాన్ని ఆకర్షించారు. ఆ విధంగా వారు క్రమాన్ని కొనసాగించారు మరియు మరే ఇతర మార్గాల ద్వారా చేయగలిగే దానికంటే సులభంగా మన దృష్టిని ఆకర్షించారు. నాకు అలాంటి ప్రొఫెసర్ ఉన్నందున చరిత్ర నాకు ఇష్టమైన అంశంగా మారింది. సహజ పరిణామంగా, కానీ నా ప్రొఫెసర్ యొక్క స్పృహతో కూడిన అనుమతి లేకుండా, నేను ఇప్పటికే యువ తిరుగుబాటుదారుడిని అయ్యాను. కానీ అలాంటి గురువు క్రింద జర్మన్ చరిత్రను అధ్యయనం చేయగల మరియు జర్మన్ దేశం యొక్క విధిపై ఇంత విధ్వంసక ప్రభావాన్ని చూపిన పాలకులకు శత్రువుగా మారలేని వ్యక్తి ఎవరు? చివరికి, హాబ్స్బర్గ్ హౌస్ యొక్క విశ్వాసపాత్రమైన సబ్జెక్ట్గా ఒకరు ఎలా ఉండగలరు? వారి గత చరిత్ర మరియు ప్రస్తుత ప్రవర్తన వారు ఎల్లప్పుడూ చిన్న వ్యక్తిగత ప్రయోజనాల కోసం జర్మన్ ప్రజల ప్రయోజనాలను ద్రోహం చేయడానికి సిద్ధంగా ఉన్నారని నిరూపించాయి.
హాబ్స్బర్గ్ హౌస్కు మాపై ప్రేమ లేదని మరియు ఎప్పటికీ వాటిని కలిగి ఉండలేరని యువకులుగా మనం పూర్తిగా గ్రహించలేదా? హాబ్స్బర్గ్ హౌస్ అనుసరించిన విధానం గురించి చరిత్ర మనకు నేర్పించిన దానిని మా రోజువారీ అనుభవాలు ధృవీకరిస్తున్నాయి. ఉత్తర మరియు దక్షిణ ప్రాంతాలలో విదేశీ జాతుల విషం మన ప్రజల శరీరాలను తినేస్తోంది మరియు వియన్నా క్రమంగా జర్మన్ కాని నగరంగా మారుతోంది. సామ్రాజ్య గృహం ప్రతి సాధ్యమైన పరిస్థితిలోనూ చెక్లకు అనుకూలంగా ఉంది. నిజానికి, ఆస్ట్రియన్ జర్మనీవాదం యొక్క అత్యంత ప్రాణాంతక శత్రువు అయిన ఆర్చ్డ్యూక్ ఫ్రాంజ్ ఫెర్డినాండ్ స్వయంగా కాల్చిన బుల్లెట్లకు పడిపోయేలా చేసింది శాశ్వత న్యాయం మరియు అనివార్య ప్రతీకార దేవత హస్తం. పై నుండి క్రిందికి పనిచేస్తూ, ఆస్ట్రియాను స్లావ్ రాష్ట్రంగా మార్చాలనే ఉద్యమానికి ఆయన ప్రధాన స్పాన్సర్. జర్మన్ ప్రజల భుజాలపై మోపబడిన భారాలు అపారమైనవి మరియు వారు చేయాల్సిన డబ్బు మరియు రక్త త్యాగాలు చాలా భారీగా ఉన్నాయి. అయినప్పటికీ అంధులు కాని ఎవరైనా ఇదంతా వ్యర్థమని చూసి ఉండాలి. జర్మనీతో పొత్తు ద్వారా ఈ మొత్తం వ్యవస్థ నైతికంగా రక్షించబడిందనే వాస్తవం యొక్క స్పృహ మమ్మల్ని చాలా తీవ్రంగా ప్రభావితం చేసింది. తద్వారా పాత ఆస్ట్రియన్ రాచరికంలో జర్మనీవాదం నెమ్మదిగా నిర్మూలించబడటాన్ని జర్మనీ కొంతవరకు ఆమోదించినట్లు అనిపించింది. ఆస్ట్రియా ఇప్పటికీ జర్మన్ రాష్ట్రంగానే ఉందని ప్రజలను నమ్మించడానికి బాహ్యంగా ప్రయత్నించిన హాబ్స్బర్గ్ కపటత్వం సామ్రాజ్య గృహంపై ద్వేషభావాన్ని పెంచింది మరియు అదే సమయంలో తిరుగుబాటు మరియు ధిక్కార స్ఫూర్తిని రేకెత్తించింది. కానీ జర్మన్ సామ్రాజ్యంలోనే అప్పటి దాని పాలకులుగా ఉన్నవారు దీని అర్థం ఏమిటో చూడలేదు. అందుల వలె వారు ఒక శవం దగ్గర నిలబడి క్షయం యొక్క లక్షణాలలోనే వారు పునరుద్ధరించబడిన శక్తి సంకేతాలను గుర్తించారని నమ్మారు. యువ జర్మన్ సామ్రాజ్యం మరియు భ్రాంతికరమైన ఆస్ట్రియన్ రాష్ట్రం మధ్య ఆ అసంతృప్త కూటమిలో ప్రపంచ యుద్ధం మరియు దాని చివరి పతనానికి బీజాలు పడ్డాయి. ఈ పుస్తకం యొక్క క్రింది పేజీలలో నేను సమస్య యొక్క మూలానికి వెళ్తాను. నా యవ్వనం యొక్క ప్రారంభ సంవత్సరాల్లో నేను ఎప్పుడూ వదులుకోని కొన్ని నిర్ణయాలకు వచ్చానని ఇక్కడ చెప్పడం సరిపోతుంది. నిజానికి, సంవత్సరాలు గడిచే కొద్దీ నేను వాటి గురించి మరింతగా నమ్ముతున్నాను. అవి, ఆస్ట్రియన్ సామ్రాజ్యం రద్దు జర్మనీ రక్షణకు ముందస్తు షరతు అని, జాతీయ భావన రాజవంశ దేశభక్తితో ఏ విధంగానూ సమానంగా లేదని, చివరకు, మరియు అన్నింటికంటే ముఖ్యంగా, హబ్స్బర్గ్ హౌస్ జర్మన్ దేశానికి దురదృష్టాన్ని తీసుకురావాలని నిర్ణయించబడింది. ఈ నమ్మకాల తార్కిక పర్యవసానంగా, నా జర్మన్ ఆస్ట్రియన్ ఇంటిపై తీవ్రమైన ప్రేమ మరియు ఆస్ట్రియన్ రాష్ట్రంపై లోతైన ద్వేషం నాలో తలెత్తాయి. పాఠశాలలో నా చరిత్ర అధ్యయనాల ద్వారా నాలో అభివృద్ధి చెందిన ఆ రకమైన చారిత్రక ఆలోచన నన్ను ఆ తర్వాత ఎప్పటికీ విడిచిపెట్టలేదు. సమకాలీన చారిత్రక సంఘటనలను, అంటే రాజకీయాలను అర్థం చేసుకోవడానికి ప్రపంచ చరిత్ర మరింతగా తరగని మూలంగా మారింది.
కాబట్టి నేను రాజకీయాలను నేర్చుకోలేదు, కానీ రాజకీయాలు నాకు నేర్పించనివ్వలేదు. రాజకీయాల్లో అకాల విప్లవకారుడిగా, నేను కళలో అకాల విప్లవకారుడిని కాదు. ఆ సమయంలో అప్పర్ ఆస్ట్రియా ప్రావిన్షియల్ రాజధానిలో ఒక థియేటర్ ఉంది, అది తులనాత్మకంగా మంచిది. దాదాపు ప్రతిదీ అక్కడ ఆడేవారు. నాకు పన్నెండేళ్ల వయసులో విలియం టెల్ ప్రదర్శన ఇవ్వడం చూశాను. అదే నా మొదటి థియేటర్ అనుభవం. కొన్ని నెలల తర్వాత నేను విన్న మొట్టమొదటి ఒపెరా అయిన ఎల్ఓహెచ్ఈఎన్జీఆర్ఐఎన్ ప్రదర్శనకు హాజరయ్యాను. నేను ఒక్కసారిగా ముగ్ధుడయ్యాను. బీరుట్ మాస్టర్ పట్ల నా యవ్వన ఉత్సాహానికి అవధులు లేవు. నేను అతని ఒపెరాల వైపు మళ్లీ మళ్లీ ఆకర్షితుడయ్యాను. మరియు ఈ రోజు ఒక చిన్న ప్రాంతీయ పట్టణంలో ఈ సాధారణ నిర్మాణాలు మార్గాన్ని సిద్ధం చేయడం మరియు తరువాత వచ్చిన చక్కటి నిర్మాణాలను అభినందించడానికి నాకు వీలు కల్పించడం గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. కాని ఇవన్నీ నా తండ్రి నా కోసం ఎంచుకున్న వృత్తి పట్ల నా లోతైన ద్వేషాన్ని తీవ్రతరం చేశాయి. మరియు యవ్వన అలసట యొక్క కఠినమైన అంచులు తొలగిపోతున్న కొద్దీ ఈ అసహ్యం ముఖ్యంగా బలంగా పెరిగింది. ఈ ప్రక్రియ నాకు చాలా బాధ కలిగించింది. నేను రాష్ట్ర అధికారిగా ఎప్పటికీ సంతోషంగా ఉండలేనని నేను మరింతగా నమ్ముతున్నాను. మరియు ఇప్పుడు రియల్ స్కూల్ డ్రాయింగ్లో నా ప్రతిభను గుర్తించి అంగీకరించినందున, నా స్వంత సంకల్పం బలపడింది. ఆరోపణలు మరియు బెదిరింపులు ఇకపై దానిని మార్చే అవకాశం లేదు. నేను చిత్రకారుడిని కావాలనుకున్నాను మరియు ప్రపంచంలోని ఏ శక్తి నన్ను పౌర సేవకుడిగా మారమని బలవంతం చేయలేదు. ప్రస్తుత పరిస్థితి యొక్క ఏకైక ప్రత్యేకత ఏమిటంటే, నేను పెద్దయ్యాక నాకు వాస్తుశిల్పంపై మరింత ఆసక్తి పెరిగింది. ఈ వాస్తవాన్ని నేను చిత్రలేఖనంలో నా ప్రతిభకు సహజమైన అభివృద్ధిగా భావించాను మరియు నా కళా అభిరుచుల పరిధి విస్తరించిందని నేను అంతర్గతంగా సంతోషించాను. ఒక రోజు అది మరోలా ఉంటుందని నాకు తెలియదు. నా కెరీర్ ప్రశ్న నేను ఊహించిన దానికంటే ముందుగానే నిర్ణయించబడింది. నేను పదమూడవ సంవత్సరంలో ఉన్నప్పుడు నా తండ్రిని అకస్మాత్తుగా మా నుండి తీసివేశారు. ఆయన ఇంకా మంచి ఆరోగ్యంతో ఉండగా, అపోప్లెక్సీ అనే స్ట్రోక్ అతని భూసంబంధమైన సంచారాలను నొప్పిలేకుండా ముగించింది మరియు మనందరినీ చాలా దుఃఖంలో ముంచెత్తింది. తన కొడుకు తన కెరీర్లో ముందుకు సాగడానికి సహాయం చేయాలనేది మరియు అతను స్వయంగా ఎదుర్కోవాల్సిన తీవ్రమైన పరీక్ష నుండి నన్ను రక్షించాలనేది అతని అత్యంత తీవ్రమైన కోరిక. కానీ ఆ కోరిక అంతా వారికి వ్యర్థంగా అనిపించింది. కాని, వారికి దాని గురించి తెలియకపోయినా, ఆ సమయంలో మనలో ఎవరూ ఊహించలేని భవిష్యత్తుకు వారు బీజాలు వేశారు. మొదట్లో, ఉపరితలంపై ఏమీ మారలేదు. నాన్న కోరిక మేరకు నా చదువు కొనసాగించడం తన కర్తవ్యంగా నా తల్లి భావించింది. అంటే ఆమె నన్ను సివిల్ సర్వీస్కు చదివించాలని కోరుకుంది. నా వంతుగా, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్ర అధికారిని కాకూడదని నేను ఎప్పుడూ లేనంతగా దృఢంగా నిర్ణయించుకున్నాను.
మిడిల్ స్కూల్లో అనుసరించిన పాఠ్యాంశాలు మరియు బోధనా పద్ధతుల పట్ల నేను చాలా ఉదాసీనంగా ఉన్నాను, అవి నా ఆదర్శాలకు దూరంగా ఉన్నాయి. అకస్మాత్తుగా అనారోగ్యం నాకు సహాయం చేసింది. కొన్ని వారాల్లోనే అది నా విధిని నిర్ణయించింది మరియు చాలా కాలంగా కొనసాగుతున్న కుటుంబ సంఘర్షణకు ముగింపు పలికింది. నా ఊపిరితిత్తులు చాలా తీవ్రంగా ప్రభావితమయ్యాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆఫీసు పని అవసరమయ్యే వృత్తిని చేపట్టవద్దని వైద్యులు నా తల్లికి గట్టిగా సలహా ఇచ్చారు. కనీసం ఒక సంవత్సరం పాటు నేను నిజమైన పాఠశాలకు వెళ్ళకూడదని వారు ఆదేశించారు. నేను చాలా కాలంగా రహస్యంగా కోరుకున్నది మరియు నిరంతరం పోరాడినది ఇప్పుడు ఒక్క దెబ్బతో నెరవేరింది. నా అనారోగ్యంతో కదిలిన నా తల్లి, నేను నిజమైన పాఠశాలను వదిలి అకాడమీకి వెళ్లాలని అంగీకరించింది.